హాయ్ అండి, ఇది సండే రోజు మినీ వ్లాగ్. మార్నింగ్ సాహితీ సాత్విక్ ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత హాస్పిటల్కి అయితే వెళ్తున్నారు. సాహితమ్మకి డెంటల్ ప్రాబ్లం అయితే వచ్చిందండి. ముందు రోజు నైట్ చిగురు పైన నొప్పిగా ఉందమ్మా అని చెప్పింది. మార్నింగ్ చూసేసరికి ఆ విధంగా వాచిపోయి ఉందండి. కొంచెం చిన్న బొడిపిలాగా అట్లా వచ్చేసింది అనమాట. అది చూడగానే భయం వేసి ఫస్ట్ హాస్పిటల్కి అయితే పంపించాను. ఎక్స్రే తీశారంటండి. ఇప్పుడు 8 ఇయర్స్ కదండి, పాల దంతాలు అన్నీ కూడా ఊడిపోతాయి కదా. అయితే సాహితమ్మకి రెండో మూడో ఊడాయండి అంతే, మిగిలినవి ఊడట్లేదనమాట. ఆ దంతాలు ఊడకుండానే లోపల కొత్త దంతాలు అయితే ఫామ్ అయిపోతున్నాయంట. అందువల్ల ఇన్ఫెక్షన్ అయ్యి ఆ చిగుళ్ళు అవి కూడా కొంచెం నొప్పి చేసి అలా ఉన్నాయండి. సో మెడిసిన్స్ అయితే ఇచ్చారు ఒక 3 డేస్కి. అండ్ లోపల దంతాలు ఫామ్ అయిపోయిన పళ్ళు ఉంటాయి కదండి, అవైతే ఒక 2 పళ్ళు తీసేయాలంట. లోపల ఆల్రెడీ దంతాలు ఫామ్ అయిపోయాయంటండి. ఇవి ఊడేలాగా లేవన్నమాట, కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి. వాటిని అయితే తీసేయాలంట. సో మెడిసిన్స్ ఇచ్చారు. పిల్లలు యూస్ చేసే టూత్ పేస్ట్ అవి సెపరేట్గా ఇచ్చారనమాట. 3-4 డేస్ తర్వాత హాస్పిటల్కి వెళ్తే ఆ స్వెల్లింగ్ అది తగ్గిన తర్వాత అప్పుడు ఆ 2 పళ్ళు తీస్తారనుకుంటా. సాహితమ్మ అయితే ఇక్కడ మెడిసిన్స్ వేసుకుంటుంది.